తెలుగు ఇండస్ట్రీలో ram charan upasana దంపతులు మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ గా పేరు తెచ్చుకున్నారు. ram charan ఉపాసనలకు టాలీవుడ్ లో ఓ స్పెషల్ క్రేజ్ ఉంది. మొదట్లో ఉపాసన విమర్శించిన వారే ఇప్పుడు ఆమెపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక ఈ ఏడాది మెగా అభిమానులకు శుభవార్తనే అందించారామె. మెగా కోడలు ఉపాసన తల్లిగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. పెళ్లైన 11 ఏళ్లకు ram charan upasana దంపతులు తల్లిదండ్రులు అయ్యారు. ఉపాసన ఓ పాపకు జన్మనిచ్చింది. ఆ పాపకు క్లింకారా అనే పేరు కూడా పెట్టారు. క్లింకారా రాకతో మెగా కుటుంబంలో సంబరాలు అంబరాన్నంటాయి. అయితే క్లింకారాను మాత్రం ఇప్పటి వరకు బాహ్య ప్రపంచానికి చూపించలేదు. మొదట బిడ్డకు ఆలస్యం చేశాము, కానీ రెండో బిడ్డకు వెంటనే ప్లాన్ చేస్తామని తెలిపారు. నేను ఆలస్యంగా పిల్లలను కనాలి అనుకున్నాను, అందుకే 10 ఏళ్ల తర్వాత తల్లిని అయ్యాను. ఈ విషయంలో విమర్శలు, ఒత్తిడి ఎదురైనా నేను పట్టించుకోలేదు. కానీ రెండో బిడ్డ విషయంలో అలాంటి తప్పు చేయాలని అనుకోవడం లేదు. సెకండ్ చైల్డ్ని కనడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ వ్యాఖ్యానించింది. ఇదిలా ఉంటే ram charan దంపతులు కొత్త వ్యాపారం మొదలు పెట్టడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ram charan థియేటికల్ బిజినెస్ లోకి ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారు. ఇప్పటికే నిర్మాతగా సక్సెస్ అయిన చరణ్ ఇప్పుడు హైదరాబాద్ లో లగ్జరీ మల్టీప్లెక్స్ ను నిర్మించడానికి సన్నాహాలు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ ప్రాజెక్టుకు సంబంధించి బాధ్యతను తన భర్త ఉపాసన చేతుల్లో పెట్టుకున్నారని సమాచారం. ఉపాసన అపోలో గ్రూప్స్ తో కలిసి పలు వ్యాపారాలకు విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మల్టీప్లెక్స్ నిర్వహణ ఆమె చేతిల్లో ఉండటం వల్ల అది మరింత లగ్జరీ, ప్రత్యేక అనుభూతిని ఇస్తుందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. ఇది నిర్ధారించబడితే మెగా అభిమానులకు, సినీ ప్రియులకు ఒక కొత్త అద్భుతమైన థియేటికల్ అనుభవంగా లభిస్తుంది.